Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan security కుదింపు, అసలు భయం ఇదే. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నట్లే పరిస్థితులు మారుతున్నాయి. మాజీ ముఖ్యమంత్రిగా తనకు సరైన భద్రత ఇవ్వడం లేదని జగన్ ఆరోపిస్తున్నారు. దీనిపై ఆయన న్యాయ పోరాటం కూడా చేస్తున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం జగన్ భయాందోళనలకు పెద్దగా ప్రాధాన్యం ఇవ్వడం లేదనే చర్చ జరుగుతోంది. తాజాగా జగన్ భద్రతపై హైకోర్టులో ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ పరిశీలిస్తే జగన్ భద్రత కుదించే అవకాశాలు ఉన్నాయని వైసీపీ శ్రేణులు భయాందోళన వ్యక్తం చేస్తున్నాయి. మాజీ సీఎం జగన్ భద్రతపై ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. తనకు జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కల్పించాలని మాజీ సీఎం హైకోర్టులో పిటిషన్ వేశారు. ప్రస్తుతం ఆయనకు జెడ్ కేటగిరీ భద్రత కల్పిస్తున్నారని చెబుతున్నాయి. అయితే తన ప్రాణాలకు ముప్పు ఉన్నందున జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కల్పించాలని మాజీ సీఎం న్యాయ పోరాటం చేస్తున్నారు. దీనిపై వాదనలు వినిపించిన కేంద్ర హోంశాఖ, సెంట్రల్ ఇంటెలిజెన్స్ అధికారులు జగన్కు జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత అవసరం లేదని తేల్చి చెప్పారు. ఆ స్థాయిలో భద్రత కల్పించేందుకు ఆయన ప్రాణాలకు ఏమీ ముప్పు లేదని చెప్పారు. వైసీపీ అధినేత జగన్ సీఎంగా ఉండగా ఆయనకు కేంద్ర హోంశాఖ జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కల్పించేది. అంతేకాకుండా ఆయన సెక్యూరిటీ కోసం రాష్ట్ర పోలీసులు కూడా పెద్ద ఎత్తున మోహరించేవారు. దాదాపు తొమ్మిది వందల మంది సిబ్బందితో జగన్ సెక్యూరిటీ శత్రు దుర్భేద్యంగా ఉండేది. అయితే గత ఎన్నికలలో ఓటమితో జగన్ మాజీ సీఎం అయ్యారు. దీంతో ఆయన సెక్యూరిటీ కోసం రాష్ట్రం నియమించిన తొమ్మిది వందల మందిని ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. అదే సమయంలో జగన్ భద్రత దృష్ట్యా కేంద్రం జెడ్ ప్లస్ సెక్యూరిటీ కొనసాగించింది. అయితే కొద్ది రోజుల క్రితం రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ఉండగా జగన్ గుంటూరు మిర్చి యార్డ్లో రైతుల పరామర్శకు పర్యటించారు. ఆ సమయంలో ఎన్నికల నియమావళి అమలులో ఉన్నందున పర్యటించొద్దని కేంద్రం సూచించింది. కానీ జగన్ తన పర్యటనను యథావిధిగా నిర్వహించడంతో కేంద్రం ఆయనకు కేటాయించిన సెక్యూరిటీని ఉపసంహరించుకుంది. దీంతో తనకు జెడ్ ప్లస్ కేటగిరీని పునరుద్ధరించాలని అభ్యర్థిస్తూ మాజీ సీఎం కోర్టులో కేసు వేశారు. దీనిపై కౌంటర్ పిటిషన్ దాఖలు చేసిన కేంద్ర హోంశాఖ, సెంట్రల్ ఇంటెలిజెన్స్ సర్వీసెస్ విభాగాలు జగన్ ప్రాణాలకు ముప్పు లేదని తేల్చి చెప్పాయి. కేంద్ర సంస్థల పిటిషన్లను స్వీకరించిన హైకోర్టు దీనిపై సమగ్ర నివేదిక అందజేయాలని ఆదేశిస్తూ విచారణను జూలై పదిహేనుకు వాయిదా వేసింది. ఎన్నికలలో ఓటమి తరువాత జగన్ ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేకపోయారు. దీంతో ఆయనను సాధారణ ఎమ్మెల్యేగా పేర్కొంటూ ప్రభుత్వం సెక్యూరిటీ కల్పిస్తోంది. అదే సమయంలో ప్రభుత్వ నిబంధనల ప్రకారం మాజీ సీఎంకు ఇవ్వాల్సిన ప్రోటోకాల్ కల్పిస్తోంది. కానీ జగన్ తన ప్రాణాలకు ముప్పు ఉందని భావిస్తూ సీఎంగా ఉన్నప్పటి సెక్యూరిటీని ఇప్పుడు అడుగుతున్నారు. గతంలో తన భద్రత పర్యవేక్షించిన తొమ్మిది వందల మంది స్థానంలో సగం మందినైనా కేటాయించాలంటున్నారు. గతంలో విశాఖ విమానాశ్రయంలో దాడి, ఎన్నికల పర్యటనలో ఉండగా విజయవాడలో రాళ్ల దాడిపై ఆయన ఇప్పటికే ఆందోళన చెందుతున్నారని చెబుతున్నారు.